నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ఈరోజు మనతో high court advocate ramesh mudhiraj గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే మ్యామ్.
సార్, ఇప్పుడు కొంతమంది ఒక వ్యక్తిని అంటే ఆత్మహత్యకు ప్రేరేపించడం లాంటివి కూడా మనం ఈ మధ్యకాలంలో వింటూ ఉన్నాం. సో ఇలా ప్రేరేపించే వాళ్ళకి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉండొచ్చు?
యా, ఆత్మహత్యకు ప్రేరేపిస్తున్నారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఆత్మహత్యకు ప్రేరేపించేది అన్నోన్ పర్సన్ అయితే కాదు, మనకు ముక్కు మొహం తెలియని వ్యక్తి కాదు, మనకు తెలిసిన వ్యక్తులు మాత్రమే మన దగ్గరకు వస్తారు. రెండు రకాలుగా ఆత్మహత్యకు ప్రేరేపించే అవకాశం ఉంటుంది. ఒకటి, ఇప్పుడు చిన్న పిల్లల్ని కానీ, మానసిక వ్యాధులు ఉన్న వాళ్ళని అంటే అన్సౌండ్ మైండ్ పీపుల్ని కానీ, లేకపోతే ఎవరైనా మందు తాగినప్పుడు కానీ వాళ్ళు కూడా almost they are like unsound mind, they doesn't know what they are doing, right? తాగినప్పుడు వాళ్ళు మొత్తం ఒక అన్కాన్షియస్గా అయిపోతారు. వాళ్ళని కూడా కొద్దిమంది ఏం చేస్తున్నారంటే జీవితం ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, చనిపోతున్న బెటర్ చచ్చిపో అని చెప్పేసి ఇలా చేస్తుంటారు. అలాంటి విషయాన్ని కూడా కొద్దిమంది నోటీస్ చేస్తుంటారు ఫిజికల్గా. ఎందుకంటే ఒక వ్యక్తి ఇలా చేశాడని చెప్పాలంటే ఎవరో ఒకరు చూసిన వాళ్ళే ఉండాలి కదా. సో ఈ విధంగా ఎవరైనా సరే ఇలా ఆత్మహత్యకు ప్రేరేపిస్తే మాత్రం తప్పకుండా వాళ్ళపైన ఈ భారతీయ శిక్షా స్మృతి ప్రకారం వాళ్ళపైన కేసు ఫైల్ చేస్తారు, వాళ్ళపైన శిక్ష ఉంటుంది, అలాగే జరిమానా కూడా ఉంటుంది. ఒకవేళ జరిమానా చెల్లించిన సమక్షంలో ఈ ఇంప్రిజన్మెంట్ అనేది ఎక్స్టెండ్ కూడా అవుతుంది వాళ్ళకి.
ఓకే,
అది చాలా తప్పది. ఎస్పెషల్గా మాత్రం ఎవరైతే ఎమోషనల్గా వీక్ ఉంటున్నారో వాళ్ళని ఆత్మహత్యకు ప్రేరేపిస్తున్నారు. ఇది చాలా బాగా జరుగుతుంది. మీరు బయట కొన్ని గమనిస్తుంటారు, అప్పిస్తారు చాలామంది, తిరిగి అప్పి అప్పిపోతే నీకు తిరిగి చెల్లించలేని స్థాయి ఉన్నప్పుడు నువ్వు ఎందుకు అప్పు తీసుకున్నారు, పోయి చావరాదర నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటారు.
yes sir,
ఒకరిని చచ్చిపో అనే అధికారం చెప్పే హక్కు ఎవరికి లేదు, చట్టానికి లేదు, న్యాయానికి లేదు, జన్మించిన తల్లిదండ్రులు కూడా లేదు.
హేళనగా మాట్లాడడం.
ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయేటందుకు వాళ్ళని కనుక అట్లా వాళ్ళు ప్రేరేపిస్తే మాత్రం చట్టపరంగా వాళ్ళకి శిక్ష ఉంటుంది, చాలా కఠినమైన శిక్ష ఉంటుంది. ఎందుకంటే it's a matter of life.
Thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం ఇచ్చి మీ టైంని మాకు కేటాయించినందుకు thank you so much.
Thank you ma'am, thank you.